Praise the Lord. ప్రభునందు ప్రియమైన సహోదరి సహోదరులకు నా హృదయపూర్వక వందనములు. ఈరోజు ఇరవై రెండవ తారీఖు ఏప్రిల్ నెల రెండు వేల ఇరవై నాలుగున దేవుని జీవవాక్కు కీర్తనలు నూట మూడవ కీర్తన పదిహేడు పద్దెనిమిది వచనములు. ఆయన నిబంధనను గైకొనుచు ఆయన కట్టడలను అనుసరించి నడుచుకుని వారి మీద, యెహోవాయందు భయభక్తులు గలవారి మీద ఆయన కృప యుగయుగములు నిలుచును. ఆయన నీతి వారికి పిల్ల పిల్ల తరమున నిలుచును. ప్రభునందు ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈ లేఖనాల్లో దేవుడు మనతో మాట్లాడుతున్నటువంటి మాటలు మనం శ్రద్ధగా ఆలకిద్దామండి. ఆయన యొక్క నిబంధన వాక్యములను, ఆయన యొక్క కట్టడలను ఎవరైతే అనుసరించి నడుచుకుంటూ ఉంటారో, అలాగే ఆయన యందు ఎవరైతే భయభక్తులు కలిగి జీవిస్తూ ఉంటారో వారి మీద ఆయన యొక్క కృప అనేది యుగ యుగాలు నిలుస్తుంది అని మనం చూస్తూ ఉన్నాం. అలాగే వారి మీదనే కాదు కానీ వారికి సంబంధించినటువంటి వారి యొక్క పిల్లల మీద కూడా, వారి యొక్క పిల్లల పిల్లల తరమున ఆ కృప నిలిచి ఉంటుందని మనం చూస్తూ ఉన్నాం. దేవుని యొక్క పరిశుద్ధ లేఖనాల్లో వ్రాయబడినటువంటి ఆ యొక్క ఆజ్ఞలు భారమైనవి కావు అని మనకి తెలియజేస్తూ ఉంటాయి. మొదటిగా మనము ఆయన యొక్క నిబంధన అనుసరించి మనము నడుచుకోవాలి అంటే దేవుని యొక్క పరిశుద్ధ లేఖనాన్ని జాగ్రత్తగా మనము తెలుసుకోవాలి, ధ్యానించాలి. అనే ఆయన యొక్క వాక్యమును మనం ప్రేమించే వారముగా ఉండాలి. ఆయన యొక్క ఆజ్ఞలు మనకు తెలియాలి అంటే మొదటిగా మనము ఆయన యొక్క పరిశుద్ధ లేఖనాలను మనము ధ్యానించే వ్యక్తులంగా మనం ఉండాలి. ఈరోజు మనం చూసినట్లయితే మన సమయం, మనకి ఇవ్వబడినటువంటి సమయము ఎంతో దొంగిలించబడుతూ ఉంది. మన యొక్క సమయం అంతా కూడా వృధాగా మనము టైంపాస్ చేస్తూ అనవసరమైన వాటికి మనము ఎక్కువ సమయాన్ని ఉపయోగిస్తూ అలాగా మనకి ఇవ్వబడుతున్నటువంటి సమయాన్ని వృధా చేసుకుంటూ ఉన్నాం. కానీ దేవుని యొక్క వాక్యాన్ని ధ్యానించటము లేదా దేవునికి ప్రార్థన చేయటము మన జీవితాల్లో చాలా కొదువుగా మిగల్చబడుతూ ఉంది. ఇది చాలా బాధాకరమైనటువంటి విషయము. మనము దేవునిలో బలపడాలి, లేకపోతే ఆత్మీయంగా దేవునికి సన్నిహితముగా రావాలి అంటే, దేవుడు మనతో మాట్లాడాలి అంటే మనకి ఆయన అనుగ్రహించినటువంటి ఒక మార్గం ఆయన యొక్క పరిశుద్ధ లేఖనములు. ఆయన పరిశుద్ధ లేఖనములను మనం ధ్యానిస్తున్నప్పుడు ఆ యొక్క వాక్యం ద్వారా దేవుడు మనతో మాట్లాడతాడు. దేవునితో మాట్లాడే అనుభవాన్ని మనము కలిగి ఉండాలి. ఆయన వాక్యాన్ని ధ్యానించినప్పుడే మనకు ఆయన యొక్క కట్టడలు అర్థమవుతాయి, ఆయన యొక్క నిబంధన మనకు అర్థమవుతుంది. అయితే వాటిని ధ్యానించకుండా మనము ఉన్నప్పుడు ఆయన యొక్క ఆజ్ఞలు మనకి తెలియవు కదా. కాబట్టి ఆయన ఆజ్ఞలు మొదటిగా మనం తెలుసుకొని వాటిని అనుసరించి మనము యథార్థముగా దేవుని యందు భయభక్తులు కలిగి జీవించినప్పుడు ఆయన కృప మన ఎడల యుగ యుగాలు నిలుస్తుంది. మనము ఈ భూమిని విడిచిపెట్టి వెళ్ళవచ్చు. వెళ్తే మనం ఆయన నిత్య మహిమలో, ఆయన మన కొరకు సిద్ధపరిచిన పరలోక రాజ్యంలో మనము నిలబడాలి అంటే మనము ఈ లోకంలో ఆయన యందు భయభక్తులు కలిగి జీవించి ఆయన ఆజ్ఞలను అనుసరించి నడిచి ఆయన మన కొరకు సిద్ధపరిచినటువంటి ఆ మార్గములో మనం వెళ్ళినప్పుడు మాత్రమే ఆ నిత్య మహిమను మనం చేరు చేరుకోగలుగుతాం. కాబట్టి ప్రియమైన సహోదరి సహోదరుడా, దేవుని యొక్క ఆజ్ఞలను అనుసరించి నడుస్తున్నావా? నీవు నడుస్తూ ఉన్నట్లయితే నువ్వు ధన్యుడవు. అలాగే దేవుని యందు భయభక్తులు కలిగి జీవిస్తూ ఉన్నావా? నీవు దేవుని యందు భయభక్తులు కలిగి యథార్థముగా ఆయన కొరకు జీవిస్తూ ఉంటే నువ్వు నిజముగా ధన్యుడవు. ఎందుకంటే నీ కొరకు ఆయన సిద్ధపరిచిన మేలు ఎంత గొప్పదో అది వర్ణించుటకు వీలు లేనంత విధముగా ఉన్నది. ఆయన నిత్య మహిమలో మన కొరకు ఉన్నత స్థానములను దేవుడు సిద్ధపరుస్తూ ఉన్నాడు. ఆయన సిద్ధపరిచిన పరలోక రాజ్యములో మనమందరం కూడా ప్రవేశించుదుముగాక. ఆయన కృప మనకు మన పిల్ల పిల్ల తరమున వరకు అలాగే యుగ యుగములు మనకి తోడైండునుగాక. Amen. Praise the Lord.